మనం ఇప్పుడు జంగారెడ్డిగూడెం మండలంలోని కొంగువారిగూడెంలోని కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయానికి వెళ్తున్నాం. గురుభట్లగూడెం, జంగారెడ్డిగూడెం మధ్యలో నుంచి ఈ రహదారి ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు చక్రదేవరపల్లి.
చక్రదేవరపల్లి.
ఇది దాటిన తర్వాతే మనకి కొంగువారిగూడెంలో
అప్పుడు చేద్దాం.
ఈ జలాశయాన్ని పంతొమ్మిది వందల డెబ్బై సమయంలో నిర్మించారు. అప్పుడు ముప్పై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో ఈ నిర్మాణం సాగింది. ప్రస్తుతం దీని ద్వారా పదిహేను వేల ఎకరాల ఆయకట్టుకే సాగునీరు అందుతుందని గూగుల్ ద్వారా మనకు తెలుస్తుంది. ఈ ప్రాజెక్టు ద్వారా జంగారెడ్డిగూడెం, కామవరపుకోట, ద్వారకా తిరుమల, నల్లజర్ల, తాడేపల్లిగూడెం మండలాల్లోని సుమారు ఇరవై రెండు గ్రామాల పరిధిలో పంటలు సాగవుతున్నాయి. ఇంతటి ప్రాధాన్యత కలిగిన ప్రాజెక్టు కాస్త నిర్వహణ లోపంతో మరి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుందని మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం పరిశీలిస్తే తెలంగాణలోని ఖమ్మం జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య సరిహద్దుగా ఏర్పడే నది ఎర్రకాలువ. ఈ ఎర్రకాలువను ప్రాజెక్టుగా మలిచేందుకు అప్పటి ప్రభుత్వం, స్థానిక నాయకులు ఎంతోమంది కృషి చేసినట్లు చెబుతున్నారు. ఈ ప్రాంతం తరచుగా వరదలకు గురవుతుందని మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఈ నది సమీపంలోని కొల్లేరు సరస్సు పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరు సమీపంలోని బంగాళాఖాతంలో కలిసే ముందు ఉప్పుటేరు నదిలోకి ప్రవేశిస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లాలోని జంగారెడ్డిగూడెం మండలంలో కొంగువారిగూడెం గ్రామ సమీపంలో ఎర్ర కాలువ ద్వారా వెళుతుంది. ఈ ప్రాజెక్టు రెండు పాయింట్ డెబ్బై మూడు కిలోమీటర్ల పొడవున మట్టి ఆనకట్టతో నిర్మించబడింది. నాలుగు వెంట్లతో హైయెస్ట్ బ్రిడ్జి స్పిల్వే రెగ్యులేటర్ కలిగి ఉన్నది. ఎర్త్ డ్యామ్ యొక్క కిలోమీటర్లు జీరో పాయింట్ ఫోర్ జీరో. వరుసగా ఎడ మరి కుడి హెడ్ స్లూయిస్ కాలువలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టు కింద కొన్ని వందల మంది రైతులు తమ భూములను సుమారు ఐదు వేల ఎకరాలకు పైగా కేటాయించినట్లు మనం చూడవచ్చు. అదేవిధంగా జిల్లాలో మెట్ట ప్రాంత రైతులకు పూర్తి స్థాయిలో సాగునీరు అందించాలనే లక్ష్యంతో ముప్పై ఏళ్ల క్రితం కొంగువారిగూడెంలో శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్ర కాలువ జలాశయాన్ని నిర్మించారని చెప్పవచ్చు. కుడి ఎడమ కాలువలో ఎత్తిపోతల పథకాలు దీని కింద ఉన్నాయి.
మరి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో ఎర్త్ డ్యాం పనులు ప్రారంభించారు. ఇందుకు సంబంధించి అప్పట్లో నాలుగు టీఎంసీల నీరు నిల్వ చేసేలా ప్రాజెక్టు నిర్మించారు. ప్రస్తుతం ఎనభై ఐదు మీటర్ల పైన ఎత్తున నీరు నిల్వ చేస్తుండగా ప్రాజెక్టు జలాశయం కుడి ఎడమ కాలువలు, ఎత్తిపోతల పథకాలు, పిల్ల కాలువల ద్వారా రైతులకు పంటలకు సాగునీరు అందుతుంది. ఇంకా మనం ఈ రిజర్వాయర్లో కేజ్ కల్చర్ని గతంలోనే చేపట్టారు. దాదాపు ఒక దశాబ్దం కావస్తుంది. అంటే చేపలకు సంబంధించి ఇతర ప్రాంతాల వారు ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తుంటారు. ఈ ప్రాంతంలో ఈ రిజర్వాయర్ని ఎక్కువగా వినియోగించుకున్నట్లయితే పర్యాటకం కూడా పెరిగే అవకాశం ఉంటుంది అని స్థానికులు చెబుతున్నారు. వరదల సమయంలో మాత్రం బాగా ఇబ్బందికర పరిస్థితి ఉంటుందని కింది కాలువల దగ్గర ఆనకట్టలు కట్టలు తెగిపోయి ప్రమాదం పలుమార్లు చోటు చేసుకున్నట్లు మనకు తెలుస్తుంది. ఈ ప్రాజెక్టు కింద పరిగణించబడుతున్న రక్షిత భూములలో తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు హెక్టార్లు ఉన్నాయి. ఎడమ ప్రధాన కాలువపై రెండు వేల ఇరవై మూడు హెక్టార్లు, కుడివైపున వెయ్యి పన్నెండు హెక్టార్లు ఉన్నాయి. ఏఐబిపి సహాయానికి ముందు కుడి ప్రధాన కాలువలో రెండు పాయింట్ పద్దెనిమిది కిలోమీటర్ల వరకు నీటిపారుదల సౌకర్యాలు అందించబడ్డాయి. ఇక్కడ మనం చూసుకుంటే పిచ్చి మొక్కలు, ఈ బేస్మెంట్ కూడా కొంచెం పాడినట్లుగా కనిపిస్తుంది. ఇక్కడ ప్రభుత్వం చొరవ తీసుకొని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందినట్లయితే బాగుంటుందని చెప్పేసి అని స్థానికులు చెబుతున్నారు. చూడవచ్చు మనం, చాలా పెద్ద విస్తీర్ణంలో ఉంది ఈ ప్రాజెక్టు రిజర్వాయర్. సమీప ప్రాంతంలో ఇంత పెద్ద రిజర్వాయర్ ఉండటం ఈ ప్రాంతానికి గర్వకారణంగా ఉంది. ఒకప్పుడు జంగారెడ్డిగూడానికి సాగునీరు, తాగునీరు ప్రశాంతమైన సమయంలో ఈ రిజర్వాయర్ని నిర్మించి ఎర్రకాలువపై జంగారెడ్డిగూడెంలో భూగర్భ జలాలు అడుగంటనీయకుండా తోడ్పాటును అందిస్తున్నట్లు చెప్పవచ్చు. అదేవిధంగా వరదల సమయంలో ఎర్ర కాలువలో బురద మయంగా నీరు ప్రవహించడంతో ఈ కాలువకు ఎర్ర కాలువ అని వచ్చింది. ఎర్ర కాలువని ఈ ప్రాంతంలో రిజర్వాయర్గా మలిచి సాగునీరు అందించడంలో అప్పటి ప్రభుత్వం, స్థానిక నాయకులు కృషి ఎంతో ఉందని చెప్పవచ్చు. మనం ఇక్కడ చూడవచ్చు, ఆ పక్కన ఆ చివర దీనికి సంబంధించి కాటేజీలు కూడా నిర్మించారు. అదేవిధంగా ఇక్కడ ఇంకా మరో కట్టడాన్ని అసంపూర్తిగానే వదిలేశారు. ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని ప్రాజెక్టును ఆధునీకరించటం, నిర్మాణాన్ని పటిష్టం చేయటం, కింది కాలువలు, ఆనకట్టలను మరమ్మతులు చేయించటం తదితర అంశాలను పరిశీలించాలని చెప్పని ఇక్కడ రైతులు అడిగిన తర్వాత చెప్పారు. అదేవిధంగా పర్యాటకాన్ని కూడా అభివృద్ధి చెందించాలని కోరుతున్నారు. ఇక్కడ కిందకి వెళ్తే మనం ప్రాజెక్ట్ని చూడవచ్చు. కిందకి వెళ్ళేటప్పుడు మెట్లు కూడా ప్రమాదకరంగానే ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కాసేపు సేద తీరేందుకు ఈ రిజర్వాయరు ఎంతగానో
మనం చూస్తున్నాం శ్రీ కరాటం కృష్ణమూర్తి గారి ఎర్రకాలువ జలాశయం, కొంగువారిగూడెం.
ఆహ్లాదాన్ని పంచుతుందని చెప్పవచ్చు.
మనకి జంగారెడ్డిగూడెం నుంచి దగ్గరలో ఉంటుంది.
మనం ఈ ప్రాంతాన్ని పచ్చని
సుమారు పదిహేను వేల ఎకరాలకు సాగునీరు ఈ జలాశయాన్ని పంతొమ్మిది వందల డెబ్బై సుమారు ఆ ప్రాంతంలో నిర్మించారు.
మొక్కలతో పెంచి ఆ తర్వాత ఆహ్లాదం పంచేలా పాలకులు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కోరుకుందాం.
మనం ఇక్కడ పరిశీలిస్తే
అదేవిధంగా మీరు ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి అని కోరుతున్నాను.
పంతొమ్మిది వందల డెబ్బై అంటే దగ్గర దగ్గర యాభై సంవత్సరాల పైన అవుతుంది. ఈ ప్రాంతంలో సాగునీరు అందించే ప్రధాన జలాశయం ఇది.
మరోసారి మరో వీడియోతో ఫ్రెండ్స్ మీ అందరిని కలుసుకుంటాను.
చుట్టుపక్కల జంగారెడ్డిగూడెంతో పాటు సుమారు యాభై గ్రామాలకు
మనం ఇప్పుడు చూస్తున్న ప్రాజెక్టు జంగారెడ్డిగూడెం మండలంలోని కొంగువారిగూడెం గ్రామంలో శ్రీ కరాటం రిజర్వాయర్.
ఈ జలాశయం నుంచి సాగునీరు అందుతుంది.